ఉన్నారు కదా ఇక్కడ. ఉన్నారు ఉన్నారు ఉన్నారు. చూడొచ్చు.
అవి మైసూర్ పాక్ పలకలు వస్తాయి చూడు, అట్లా చక్కెర పలకలే అంతే.
చూడొచ్చు స్వామివారి దేవస్థానం. ఇక్కడ నదికి దారి, తుంగభద్ర నదికి దారి ఇటు సైడ్. ఇటు వెళ్తే దారి అది. ఇది స్వామివారి గుడి. చాలా పెద్దగా విశాలంగా చూస్తున్నాం మనం. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ దేవతా ప్రతిమలు ఉన్నారు. చాలా విశాలంగా చూసుకోవడానికి మనం చూస్తున్నాం. గేట్ అక్కడ ఉంది, అక్కడ ఉంది. ఈ ప్రతిమలు ఇక్కడ ఒక్కొక్క చోట ఒక దేవుడు ఉంటాడు అనమాట. ఏ దేవుళ్ళు లేరు అన్నీగా లేదు. ఈ లెఫ్ట్ సైడ్ ఇది, మనం ఇటు వెళ్తే ఇది రైట్ సైడ్. మనం గుడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఇది. బయట నుంచి గుడికి వచ్చేటప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. వచ్చేసి మనం చూస్తున్నాం రాఘవేంద్ర స్వామి మఠం అంటారు దీన్ని. మఠం అంటారు. చాలా విశాలంగా చాలా మారిపోయింది. ఒకప్పుడు రాఘవేంద్ర స్వామి టెంపుల్ లాగా ఇప్పుడు లేదు. అయితే ఇక్కడ మంచాలమ్మ. మంచాలమ్మ అంటే రాఘవేంద్ర స్వామికి స్థలం ఇచ్చిన ఆమె అనమాట. అంటే ఈ ప్లేస్ ఆమె ఇచ్చింది కాబట్టి ఆమె కూడా ఒక దేవతగా కొలుస్తారు. మంచాలమ్మ సన్నిధి ఇది. ఇక్కడ మంచాలమ్మ సన్నిధి. ఇక్కడ అమ్మవారు ఉంటారు అనమాట. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది నదికి వెళ్తాం, తుంగభద్రా నది. అదా తుంగభద్రా నది. ఆ నదిలో స్నానం చేసి వస్తాము. ఇక్కడ ఏనుగు ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు లేదు. ఇప్పుడైతే ఇక్కడ ఉండదు అనుకుంటా. ఇది నది, తుంగభద్ర నదికి దారి. మనం అక్కడ పెరటు తోట అంటే మామూలుగా స్వామివారి లెఫ్ట్ సైడ్లో పార్క్ ఉంటుంది. మనం చూస్తున్నాం నైట్ పూట ఇక్కడ చాలామంది పడుకోవడానికి కూడా వసతి బయట ఉంటుంది అని అంటున్నారు. ఇది టెంపుల్. మన ప్రసాదం కౌంటర్ అక్కడ ఉంది. ప్రసాదం, దేవుడి వారి ప్రసాదం కౌంటర్. అలా చాలామంది అక్కడ నిల్చున్నారు. అది ప్రసాద కౌంటర్ అన్నమాట. అంటే స్వామివారిది ప్రసాదం కేసరి లాగా ఉంటుంది. ఇప్పుడు మైసూరు పాకు పలక ఉన్నట్టు కేసరి లాగా ఉంటుంది. అది కూడా ఎలా ఉంటుందో కూడా అది మీకు చూపిస్తాను. ఇది మనం మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామి టెంపుల్ చూస్తున్నాం. గురు రాఘవేంద్ర స్వామి టెంపుల్ అంటే ఇలాగే ఉంటుంది. చాలా విశాలంగా ఉంటుంది చూసుకోవడానికి, చూడడానికి ఆహ్లాదకరంగా. అంటే టెంపుల్ లోపలికి ప్రవేశిస్తే గేట్ లోపల నుంచి మనకు చాలా అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అన్నమాట. ఇది టెంపుల్ అనేదానికన్నా రాఘవేంద్ర స్వామి మఠం అనేది బెటర్. అంటే చాలామంది ఏమంటారంటే రాఘవేంద్ర స్వామి మఠము అని అంటారు. అంటే మఠము అంటే ఎవరైతే దేవుని భక్తి పొందాలనుకుంటారో, అంటే పూజారులు కానివ్వండి, దేవునికి కృపలు కావాలనుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైతే ఆ దేవుణ్ణి అంటే దేవుని లీల తన సొంతం చేసుకోవడానికి, అంటే పూర్వం మునులు తపస్సు చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు తపస్సు చేయట్లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మఠంకి వచ్చి ఈ మఠంలో కోర్స్ తీసుకుంటారు, లెర్నింగ్ కోర్స్.
కొన్ని రోజులు అన్నమాట. ఇక్కడ గురువులు చాలామంది నేర్పించే వాళ్ళు ఉంటారు. అందుకే ఈయన కూడా గురు రాఘవేంద్ర అంటే గురువు అన్నమాట. ఆయన అంటే పూర్వజన్మలో ప్రహ్లాదుడు, తర్వాత కొన్ని జన్మల తర్వాత, అది కరెక్ట్ నాకు కూడా తెలియదు, కొన్ని జన్మల తర్వాత ఈయన రాఘవేంద్ర స్వామిగా శ్రీకృష్ణుని భక్తుడు, రామ భక్తుడు, రామ లక్ష్మణ సీత ఆంజనేయ స్వామి ఉంటారు కదా, ఆయన భక్తుడుగానే ఇక్కడ వెలిచారు. మనకి రాఘవేంద్ర స్వామి ఫోటోలో చూసుకుంటే కనుక శ్రీకృష్ణుడు కానీ శ్రీరామచంద్రుడు కానీ కంపల్సరీగా ఉంటాడు. అదే అనమాట. ఈ గురు రాఘవేంద్ర స్వామి గురువారం రోజు సందర్శించుకోవడం చాలా మంచిది, శుభదాయకం. అందుకే నేను గురువారం ఈరోజు రావడం జరిగింది. గురు రాఘవేంద్ర స్వామి గురువారం ఈయనకు కావాల్సిన రోజు. షిరిడి సాయిబాబా కానీ, గురు రాఘవేంద్ర కానీ, ఆదిశంకరాచార్యులు కానీ, మహావతార్ బాబాజీ కానీ, ఇలా కొద్దిమంది చెప్పుకుంటూ పోతే మనకు దాదాపుగా 108 మంది ఉన్నారు మనకు. అంటే దేవుణ్ణి తమ సొంతం చేసుకొని, పంచభూతాలని తమ వశం పరుచుకొని, వాళ్ళు కూడా దేవునిగా మారిన వ్యక్తుల్లో ఈయన గురు రాఘవేంద్ర స్వామి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో గిన మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఏ webchannel, మా ఛానల్ ఏ webchannel, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయినా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టెంపుల్ అప్డేట్స్ మీకు మేము త్వరలోనే అందిస్తాం. ఓం గురు రాఘవేంద్రాయ నమః.